Siddipet జిల్లా కంటతడి పెట్టుకున్న జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ముద్దం లక్ష్మి మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశంలో తనకి కూర్చోటానికి సీట్ ఇవ్వలేదని కన్నీళ్లు పెట్టుకుంది. సమావేశానికి పిలిచి అవమానించారని ఆవేదన చెందింది. పార్టీ కోసం పనిచేసిన వారికి గుర్తింపు లేదని ఆరోపణలు చేసింది.
ఘోరంగా నన్ను నిలబెట్టినంటే చాలా సంతోషం. నాకు బాధ అంటే బాధ అనిపించింది తెలుసా. ముగ్గురికన్నా అవకాశం ఇయ్యరా? ఒక జిల్లా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు నన్ను పిలిచిండ్రు.
ప్రెస్ మీటింగ్ పెట్టి
పిలిచి ఇక్కడికి నన్ను అవమానపరచడం అంటే నాకు చాలా బాధ అనిపించింది. ఇది ఫస్ట్. మరి ఇదే పది ఏళ్ళ కాలంలో మన విఆర్ఎస్ గవర్నమెంట్లో పోలీసు వాళ్ళు బూటకాలతో అంతే సుధా నేను రోడ్డు మీద నిలబడ్డా తెలుసా. ఈ రోజు ఆ రోజు ఎవ్వరు లేని వాళ్ళు ఈ రోజు వచ్చి నన్ను నిలబెట్టి వాళ్ళు పది పది పన్నెండు మంది కూర్చుండడము నాకు సిగ్గుసేట అనిపించింది ఈ రోజు తెలుసా. మేము పని చేస్తలేమా? మేము పార్టీకి పని చేస్తలేమా? మా మీద కేసులు కాలేదా?
థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అంటారు, మాకు ఒక చైర్ ఇయ్యరు.
కేసులు కాలేదా మా మీద?
ఎప్పుడైనా ఇదే.
ఎంత అవమానపరచుడు అంటే ఇది ఫస్ట్ ఇది తెలుసా. ఒక మినిస్టర్ గారు వచ్చిండు, ఆ డిసిసి అధ్యక్షులు వచ్చిండ్రు, ఇన్ఛార్జ్ ఉన్నాడు.
పదవి కన్నా విలువ ఇయ్యలేదు.
మరి మేము ఒక జిల్లా అధ్యక్షురాలుగా పదేళ్ళ గవర్నమెంట్లో హరీష్ రావును అరకడుకు తిట్టుకుంటూ ధర్నాలు చేసినాం. మేము కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేసినాం. ప్రతి ఒక్క పని రోడ్డు మీద ఉండి కష్టపడ్డాం. మేము ఎదిరించినాం టీఆర్ఎస్ గవర్నమెంట్ను. ఈ రోజు మమ్మల్ని ఇంత కించపరచడం అంటే ఎంత బాధ అవుతుంది ఎరికైనా. చాలా బాధ అనిపించింది నాకు తెలుసా.
పిలవకున్నా అయిపోతుండే, పిలిచి.
మరి.